మహాపరిశుద్ధుడైన తండ్రి, సర్వోన్నతుడైన దేవ, సర్వశక్తిమంతుడైన ప్రభువ, సృష్టికర్తవు నీవే అయినావు తండ్రి. ప్రభువ, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాను. ఆదియు అంతమునైన తండ్రి ప్రభువ, గడిచిన కాలమంతా మమ్మల్ని మా కుటుంబాల్ని కాచి కాపాడి దీవించి కృప చూపించి నాయన మరొక నూతన దినాన్ని మాకు ప్రసాదించేందుకు నీకు స్తుతులు స్తోత్రాలు నాయన. ఈరోజు మేము మా కుటుంబాలు నీ దయ పొంది బ్రతికేలా కృప చూపించండి ప్రభువా. మాకు ఇచ్చిన నూతన దినాన్ని బట్టి సంతోషిస్తున్నాం నాయన. నీ ధైర్య సాహసాలతో నింపబడడానికి, నిన్ను స్తుతించడానికి, నిన్ను ఆరాధించడానికి, నిన్ను ఘనపరచడానికి మాకు ఇచ్చిన ఈ దినాన్ని బట్టి స్తోత్రం తండ్రి. దేవుని యందు మేము భయభక్తులు కలిగి వినయ విధేయులతో నిత్యం నిన్ను స్తుతించుకుంటూ దినమెల్లా మేము నీకు కృతజ్ఞతలు చెల్లించుకొని జీవించేలాను కృప చూపించండి. ముందున్న సమయాన్ని మీకు అప్పచెప్పుకుంటున్నాం తండ్రి. దైవజనుడు విత్తబోచున్న వాక్యాన్ని మా అందరి హృదయాల్లో ఫలించేలాను కృప చూపించండి. వాక్యం శ్రద్ధగా విని వాక్యం చేత మేము అంటుకట్టబడి దేవా నీకు మహిమకరంగా మా జీవితాలు ఉండేలాగా కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అతి వినయంగా బ్రతిమాలి తండ్రి, ఆమేన్.
ఆమేన్. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం. మన తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత మహిమ ప్రభావములు కృతజ్ఞతాపూర్వకంగా మన వలన సంఘము ద్వారా సదాకాలము కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరును నెరవేరుచున్నట్లు భూమి యందును మా యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు మా అపరాధములు మీరు క్షమించుము. మమ్మను శోధనలోకి తేక దుష్టుని నుండి లేక కీడు నుండి మమ్మను తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము పదకొండవ వచనము. జీవము గల దేవుడు మీ మధ్య ఉన్నాడనియు ఆయన నిశ్చలముగా ఆయన నిశ్చయముగా మీ ఎదుట నుండి కనానీయులను, హిత్తీయులను, హివ్వీయులను, పెరిజ్జీయులను, గెర్గేషీయులను, అమోరీయులను, యెబూసీయులను వెళ్ళగొట్టుననియు దీని వలన మీరు తెలుసుకొందురు. సో దేవుడు యొర్దాను నదిని ఆపి ఏ విధముగా ప్రజలందరినీ మరి కనాను దేశంలోకి దేవుడు నడిపించబోతున్నాడో, ఏ విధముగా ఉధృతంగా పారుతున్నటువంటి యొర్దాను నదిని తమ ఎదుట నుండి తొలగిస్తున్నాడో, వీరి యొక్క శత్రువులను మరి ఏ భూమినైతే దేవుడు వీరికి ఇవ్వాలనుకున్నాడో ఆ భూమిలో నివసిస్తున్నటువంటి జనములనందరినీ దేవుడు నిర్మూలన చేసి మరి ఆ భూమిని వీరికి స్వాస్థ్యముగా ఇస్తాను అని చెప్పుటకు యొర్దాను నదిని దేవుడు దాటించబోతున్నాడు. దాన్ని దాన్ని వీళ్ళు సూచనగా తీసుకోవాలి. ఈ కార్యము చేసిన దేవుడు మా ఎదుట నుండి శత్రువులందరినీ వెళ్ళగొట్టే వరకు మమ్మల్ని విడిచిపెట్టడు. దేవుని యందు ఏదో ఒక సందర్భంలో మంచి విశ్వాసంలోకి మనం రావాలి. విశ్వాసం అనేది ప్రతి సందర్భంలో మనం చూపియాలా. ప్రతిసారి దేవుడు మనల్ని నమ్మించడానికి ప్రయత్నం చేయాలని అనుకోకూడదు. మనమే దేవుడు చేస్తున్న కార్యములను బట్టి దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుడు ప్రతి విషయంలో కార్యము చేయగలడు, ఈ కార్యము మొదలు పెట్టిన వాడు ముగించు వరకు నన్ను విడిచిపెట్టడు అన్న నమ్మకాన్ని మనం కలిగి ఉండాలి. దేవుణ్ణి శోధించకూడదు, దేవుణ్ణి అనుమానించకూడదు, దేవుని సామర్థ్యమును సందేహించకూడదు. దేవుని కృపలో దేవుడు తన ప్రేమ యందు మన జీవితంలో కార్యములు చేస్తాడు. ఇంకా దేవుని వాక్యం చూసినట్లయితే పన్నెండవ వచనము, యెహోషువ గ్రంథము. కాబట్టి ప్రతి గోత్రమునకు ఒక్కొక్క మనుషుణ్ణి ఇశ్రాయేలీల గోత్రములలో నుండి పన్నిద్దరు మనుషులను ఏర్పరచుకొనుడి. సో పన్నెండు మందిని వీళ్ళు ఏర్పరచుకోవాలి. పన్నెండు గోత్రాలు ఉన్నాయి. పన్నెండు గోత్రాల్లో నుండి ఒక్కొక్క ప్రధానుణ్ణి వీళ్ళు ఏర్పరచుకోవాలి, పన్నెండు మందిని. ఎందుకు అంటే సర్వలోకనాథుడగు యెహోవా నిబంధన యెహోవా నిబంధన మందసమును మోయు యాజకుల అరకాళ్ళు యొర్దాను నీళ్లను ముట్టగానే, అనగా ఎగువ నుండి పారు యొర్దాను నీళ్లు, అనగా ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలుచును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ మనము అబ్జర్వ్ చేసినట్లయితే దేవుడు యెహోషువకు ఏ విధముగా నీళ్లను ఆపబోతున్నాను అన్న సంగతిని తెలియజేయలేదు. దాటించబోచున్నాను అన్న విషయాన్నే దేవుడు తెలియజేసినాడు. సో ఇక్కడ మరి యెహోషువ దేవుడు ఏ విధముగా నీళ్లను ఆపబోతున్నాడు అనే సంగతిని ముందుగానే జనములకు తెలియజేస్తున్నాడు. దీనికి కారణము యెహోషువ దేవుని ఆత్మను కలిగి ఉండడం. దేవుని సంగతులను యెహోషువ దేవుని ఆత్మ ద్వారా తెలుసుకొని ప్రజలకు దేవుని యొక్క వాక్కును ముందుగానే ప్రకటిస్తున్నాడు. మరి ఏ విధంగా మందసమును మోయు యాజకుల అరకాళ్ళు యొర్దాను నీళ్లను ముట్టగానే యొర్దాను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలుచును. దేవునికి స్తోత్రం. ప్రధానుల్లో పన్నెండు మంది ప్రధానులను ఏర్పాటు చేసుకోండి. ఈ ప్రధానుల్లో పన్నెండు మంది ప్రధానులు ఎందుకు ఏర్పాటు చేయబడాలా? దేవుడు చేస్తున్న కార్యాన్ని వాళ్ళు చూసి వాళ్ళ జనములనంతరినీ వాళ్ళు విశ్వాసముతో నడిపించడానికి. సో అందు నిమిత్తము పన్నెండు మంది ప్రధానులను పన్నెండు గోత్రాల్లో నుండి ఎన్నుకోవాలి. మరి మందసమును మోయిచున్నటువంటి యాజకులు ఏం చేయాలా? విశ్వాసముతో మందసమును మోసుకొని యాజకులు ఏం చేయాలంటే ఆ నదిలోకి దిగాలి. వాళ్ళ అరకాలను ఆ నీళ్లు తాకగానే మరి అదే విధముగా ముందరికి ప్రవహిస్తున్న నీళ్లు వెనక్కి ప్రవహించి ఏకరాశిగా పైకి నిలుచును. అంటే ఆకాశం వైపుగా ప్రవహిస్తాయి అవి, నేల మీద ప్రవహించవు ఇంకా. సో దేవుడు చేయబోతున్నటువంటి ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యం ఇది. చూడు, ఎర్ర సముద్రము అనేది నిలకడగా ఉండే సముద్రం. ఎర్ర సముద్రమును చీల్చడం వేరు, ప్రవహిస్తున్న నదిని దాని దిశను మార్చడం వేరు. ఇక్కడ దాని దిశను మరి ఏ విధముగా దేవుడు మార్చినాడు అంటే ఆకాశం వైపుకు మార్చినాడు. అందరికీ తెలుసు గురుత్వాకర్షణ శక్తి, గ్రావిటీ అనేది ఒకటి ఉంటది.
గురుత్వాకర్షణ శక్తి అంటే భూమి మీద ఏమైనా సరే భూ ఆకర్షణకు లోనై దాని మీదనే ప్రవహించాలి. అది కూడా తగ్గు వైపు, ఎక్కడైతే పల్లం ఉంటుందో ఆ వైపు నీళ్లు ప్రవహిస్తాయి. కానీ ఇక్కడ దేవుడు చేసిన అద్భుతమైన కార్యం అంటే ఏంటంటే ఈ గ్రావిటీ పవర్ ని, గురుత్వాకర్షణ శక్తిని ఓవర్కమ్ చేస్తూ నీళ్లు ఆకాశము వైపుగా ప్రవహించి ఏకరాశిగా నిలుస్తున్నాయి. సో మనము దీన్ని బట్టి అర్థం చేసుకోవాలా అన్ని శక్తుల మీద దేవునికి ఉన్న అధికారాన్ని. సర్వలోకనాథుడు అనే మాట రాయబడింది. అంటే ఈ పంచభూతాలను కూడా దేవుడు పరిపాలిస్తున్నాడు. గాలిని, నీటిని, భూమిని, ఆకాశాన్ని, అగ్నిని అన్నిటినీ దేవుడు పరిపాలిస్తున్నాడు. దేవునికి అన్నిటి మీద అధికారం ఉంది. ఆయన సర్వలోకనాథుడు, సమస్తము ఆయనకు లోబడుతుంది. మనము చేయాల్సిన పని విశ్వాసముతో ముందరికి రావడం. సో ప్రధానులు, పన్నెండు మంది ప్రధానుల ఎదుట దేవుడి కార్యము చేయబోతున్నాడు. సో దేవుని కృపలో దేవుడు ఏ విధంగా ఇశ్రాయేలీలను దాటించబోచున్నాడు. సేవకులు మందసమును మోసుకొని నదిలోకి దిగాలి. మరి ఆ పరిస్థితులు ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే ఆ పరిస్థితులు ఎట్లున్నాయి అక్కడ ఆ కాలంలో? పదమూడవ వచనంలో సర్వలోకనాథుడగు యెహోవా నిబంధన మందసమును మోయి యాజకుల అరకాలు యోర్దాను నీళ్లను ముట్టగానే యోర్దాను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలుచును. కోతకాలమంతయు యోర్దాను దాని గట్లన్నిటి మీద పొర్లి పారును. నిబంధన మందసమును మోయు యాజకులు జనులకు ముందు వెళ్ళగా యోర్దానును దాటుటకై జనులు తమ గుడారములలో నుండి బయలుదేరిరి. ఇక్కడ రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలా. ఒకటి, యోర్దాను ఈ కోతకాలంలో ఏ విధంగా ప్రవహిస్తుంది? గట్లన్నిటి మీద పొర్లి పారుతూ ఉంది. అంటే నది ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. అవునా? అంత ఉధృతంగా నది ప్రవహిస్తూ ఉన్నప్పుడు నిబంధన మందసమును మోయు యాజకులు ఏం చేయాలి? జనులకు ముందు వెళ్ళగా యోర్దానును దాటుటకై జనులు తమ గుడారములలో నుండి బయలుదేరిరి. ఇక్కడ మనం ఈ సంగతిని ఆలోచన చేస్తే, మొట్టమొదట అంత ఉధృతంగా ప్రవహిస్తున్న నదిని నా దేవుడు దాటించగలడు అని యెహోషువ నమ్మి ప్రజలకు ఆజ్ఞ ఇవ్వాలి. సో యెహోషువతో దేవుడు మాట్లాడినాడు అని ప్రజలు నమ్మాలి.
మరి యోర్దాను నదిని దాటడానికి యాజకులు ముందుగా మందసాన్ని మోసుకొని వెళ్ళాలి. ఏ విధంగా ప్రవహిస్తుంది నది? అక్కడ గట్లన్నిటి మీద పొర్లి పారుతూ ఉంది, అంత ఉధృతంగా నది ప్రవహిస్తూ ఉంది. ఆ నదిని, ఆ నది ప్రవాహాన్ని దేవుడు పైకి, భూమి మీద నుండి పైకి ఏకరాశిగా నిలుపుతాడు అని మొట్టమొదట నమ్మాలి. నమ్మి యాజకులు నదిలోకి దిగాలి. ఆ యాజకులు ముందరికి వెళుతూ ఉన్నప్పుడు ప్రజలందరూ ఏం చేస్తున్నారు? తమ గుడారములను విడిచి, అవునా, వాళ్ళను వెంబడించబోతున్నారు. వాళ్ళను వెంబడించుటకు ముందరికి వచ్చేసినారు. ఇక్కడ గుడారములను అనే మాట మనం చదువుకున్నప్పుడు ఏమని రాయబడింది? గుడారములు నిబంధన మందసమును మోయి యాజకులు జనులకు ముందు వెళ్ళగా యోర్దానును దాటుటకై జనులు తమ గుడారములలో నుండి బయలుదేరిరి అని రాయబడింది. అంటే సేవకులు ముందడుగు వేస్తే జనాలు వాళ్ళను వెంబడిస్తారు. జనములు అంటే చాలా మంది ప్రజలు సేవకులను వెంబడించేవాళ్ళు. సేవకులు ఏం చేస్తే వాళ్ళు దాన్ని అనుసరిస్తారు. ఇక్కడ సేవకులు నమ్మాలి. సేవకులు నిబంధన మందసాన్ని మేము మోసుకొని నదిలోకి అడుగు పెట్టగానే మా అరకాలను యోర్దాను నీళ్లు తాకి వెనక్కి ప్రవహిస్తాయి, వాటి యొక్క దిక్కును అవి మార్చుకుంటాయి, ప్రవహించేటువంటి ప్రవాహపు దిశను మార్చుకుంటాయి అని సేవకులు నమ్మాలి. సేవకులు నమ్మినప్పుడు గుడారములో నుండి ప్రజలందరూ బయలుదేరుతున్నారు. ఇక్కడ గుడారంలో నుండి బయలుదేరడం అనేది ఎటువంటిది? ఒకవేళ దేవుడు నది దాటిస్తే మనము దాటేద్దాము, దాటించకపోతే మళ్ళా వాపసు వద్దాము కాదు. మొత్తము గుడారములను విప్పి తమ బట్టలు, తమ సామాన్లు, తమ పశువులు అన్ని మూటగట్టుకొని బయలుదేరాలి. అక్కడ ఉండేటువంటి మొత్తము టెంటులను అన్నిటిని ఎత్తేసుకోవాలి వాళ్ళు. అంటే ఎంత విశ్వాసముతో వాళ్ళు ముందరికి రావాలి. గుడారములో నుండి అంటే కంపల్సరీ దేవుడు మమ్మల్ని నది దాటించబోచున్నాడు అని పరిపూర్ణమైన విశ్వాసముతో వాళ్ళు రావాలి. అదేది జరగక ముందరనే రావాలి. మొట్టమొదట యెహోషువ ఈ విషయాన్ని నమ్మి దృఢముగా ప్రజలకు ప్రకటించాలి. మరి సేవకులు యెహోషువ చెప్పిన ప్రకారము నిబంధన మందసాన్ని మోసుకొని నదిలోకి దిగాలి.
మరి సేవకులను వెంబడించేటువంటి ప్రజలు తమ గుడారములో నుండి బయలుదేరి వచ్చినారు. సో ఈ కార్యము చాలా అద్భుతమైన కార్యము, దాంట్లో అనుమానం లేదు. కానీ జరిగినందుకు మనందరికీ అద్భుతమైన కార్యం. జరగక ముందు, ఈ కార్యము జరగక ముందు కార్యము అద్భుతమైనది కాదు, విశ్వాసము అద్భుతమైనది. దేవుని దేవుణ్ణి నమ్మడం, దేవుడి కార్యము చేసి దేవుడు మమ్మల్ని దాటించబోచున్నాడు, దేవుడు సజీవుడైన దేవుడు మా మధ్యలో ఉన్నాడు, మాతో మాట్లాడుతున్నాడు, మమ్మల్ని నడిపిస్తున్నాడు అని అందరూ ఒకే విశ్వాసములోకి, అందరూ ఒకే ప్లాట్ఫామ్లోకి రావడం. దేవుని కృపను బట్టి ఇటువంటి విశ్వాసము మనందరిలో కూడా ఉండాలి. తండ్రి అయిన దేవుడు సెలవిచ్చిన ప్రతి మాటను మన ప్రభు అయిన యేసు క్రీస్తు మనతో మాట్లాడినాడు. ఆ మాటలనే మనకు బైబిల్ గ్రంథముగా దేవుడిచ్చినాడు. ఆ మాటలను ప్రతి వాక్యాన్ని సేవకుడు నమ్మాలా, ప్రతి వాక్యాన్ని సేవకుడు నమ్మి సేవకుడు ముందరికి అడుగేయాలి. సేవకుడు అడిగేస్తే ప్రజలందరూ కూడా నమ్మి సేవకుని వెంబడిస్తారు. సేవకుడు ఎటువైపు నడిపిస్తే ప్రజలు అటువైపు నడచడానికి సిద్ధంగా ఉన్నారు. సేవకుడు మరి పిరికితనానికి, భయానికి లోనైతే ప్రజలందరూ కూడా భయపడతారు. సేవకుడు ధైర్యాన్ని, దేవుని అందలి విశ్వాసాన్ని చూపిస్తే ప్రజలందరూ కూడా నమ్ముతారు. సో దేవుని కృపలో ఇటువంటి మంచి విశ్వాసములోకి, మంచి ఏకత్వంలోకి మనం అందరము రావాలి. ప్రతి విషయంలో దేవుడు కార్యము చేస్తాడు, దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదని మనం అందరము నమ్మి ముందరికి వెళ్ళాలి. ప్రతి విషయంలో మన విశ్వాసాన్ని, మన విశ్వాస యాత్రను మనము కొనసాగించాలి. ఎన్ని ఆటంకాలైనా రావచ్చు, ఎన్ని సమస్యలైనా రావచ్చు, దేవుడు సైన్స్ ని మార్చేస్తాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. దేవుడు నీ నా నిమిత్తము అవునా సమస్తమును దేవుడు మార్చగలడు. ఇదే యెహోషువ దేవుని కృపను బట్టి యుద్ధం చేస్తున్నప్పుడు దేవుడు సూర్య చంద్రులను ఆపేసినాడు, భూభ్రమణాన్ని ఆపేసినాడు. దేవుడు నదిని మరి ఆకాశం వైపు ప్రవహింప చేయడము, అవునా, మరి ఆరిన నేల మీద తన ప్రజలు నడిపించడం అనేది దేవునికి గొప్ప విషయం కాదు. సో దేవుని కృపలో దేవుడు కార్యములు చేస్తాడు, మన జీవితంలో కూడా చేస్తాడు. మనము విశ్వాసముతో ముందరికి వెళ్ళాలి. మొట్టమొదట సేవకులు భయపడకూడదు, సేవకులు ముందుండి నడిపించాలి. సేవకులు దేవుని నిబంధన మందసాన్ని మోసుకొని ముందరికి వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు ఎటువంటి ఆటంకాన్నైనా మనల్ని దాటించగలడు. ఈరోజు ప్రతి సేవకుడు ఆయన సిలువనెత్తుకొని ఆయనను వెంబడించాలి. సేవకులను వెంబడించడానికి ప్రజలు చాలా మంది సిద్ధంగా ఉన్నారు. మనం గమనించినట్లయితే ఏ సేవకుడు ఎట్లా నడిపిస్తుంటే అట్లా నడుస్తా ఉన్నారు.
అందరూ బైబిల్ పండితులు కాదు, అందరూ కూడా అవునా దేవుని యొక్క బోధించే వరాన్ని పొందుకోలేదు. వరాలు పొందుకున్న వాళ్ళు, ధన్యత పొందుకున్న వాళ్ళు సేవకులు. సేవకులు తమ ధైర్యాన్ని, తమ విశ్వాసాన్ని ప్రజలకు చూపించి వారిని నడిపించాల్సినటువంటి ఆవశ్యకత దేవుడు చూపిస్తున్నాడు. ఇక్కడ అద్భుతమైన కార్యము జరిగే ముందు అద్భుతమైన విశ్వాసమును సేవకులు చూపిస్తున్నారు. వారి మీద తమకున్న విశ్వాసాన్ని, అద్భుతమైన విశ్వాసాన్ని ప్రజలు చూపిస్తున్నారు. వీటన్నిటికీ సాక్ష్యముగా పన్నెండు గోత్రాల నుండి పన్నెండు మంది ప్రధానులు ఉన్నారు. దేవునికి స్తోత్రం. దేవుని మహాకృపలో మనం కూడా ఇటువంటి విశ్వాసాన్ని క్రీస్తునందు అన్ని వేళలా కలిగి ప్రతి సమస్యలో నుండి, ప్రతి శోధనలో నుండి, ప్రతి ఆటంకములో నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు, వాటిని దాటిస్తాడు. We will overcome everything. ప్రతి విషయం మీద దేవుడు మనకు విజయం ప్రసాదిస్తాడు. మనము చేయాల్సిన పని అంతా ఒకటే, సేవకుడు సిలువనెత్తుకొని, తన సిలువనెత్తుకొని ఆయనను వెంబడించాలా. నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి అని పౌలు చెప్పిన ప్రకారము సేవకులను పోలి ప్రజలు నడుచుకోవాలి. ఖచ్చితంగా సేవకుడు క్రీస్తును పోలి నడుచుకునేవాడై ఉండాలి. అప్పుడు కార్యములు జరుగుతాయి. అద్భుత కార్యములు, ఆశ్చర్యమైన కార్యములు అద్భుతమైన విశ్వాసమును బట్టి జరుగుతాయి, అద్భుతమైన విధేయతను బట్టి జరుగుతాయి. మనము చూపించేటువంటి విశ్వాసమును దేవుడు సిగ్గుపరచనీయడు. ఖచ్చితంగా దేవుడు తన కృపలో కార్యము చేస్తాడు. మనము విశ్వాసముతో దేవుని రక్త మాంసాల్లో పాలు పంచుకున్నాం. తండ్రి ప్రభువా, నిన్ను నీ సేవకులు వెంబడించుటకు, నీ సేవకులను నీ ప్రజలు వెంబడించుటకు ఆత్మ అనుగ్రహించు ఐక్యతను బట్టి, ఆత్మ అనుగ్రహించు విశ్వాసమును బట్టి, అయినా అద్భుతమైన విశ్వాసమును బట్టి, ఒకరి ఎడల ఒకరికి ఉండే నమ్మకాన్ని బట్టి నీకు స్తోత్రములు, కృతజ్ఞతలనైనా. అవును ప్రభువా, సేవకులందరినీ మొట్టమొదట పరిశుద్ధపరచండి తండ్రి. సేవకులందరూ ఆయన నిన్ను గురిగా కలిగి నిన్ను వెంబడించుట నేర్పించండి. ఆయన యెహోషువ మాటను వారు విని ఆయన మందసమును మోసుకొని నదిలోకి దిగినట్టుగా మా ప్రభు అయిన యేసు క్రీస్తు మాకు సెలవిచ్చినాడు, మా అందరికి ఒక పిలుపిచ్చినాడు తండ్రి, మీరు మీ సిలువ ఎత్తుకొని నన్ను వెంబడించండి అని. అవును ప్రభువా, అయినా నేను అనే విషయాన్ని సిలువ మరణానికి అప్పగించుకొని నాలో ఉన్న భయాన్ని, నాలో ఉన్న సందేహాన్ని, నాలో ఉండేటువంటి అవిశ్వాసానికి సిలువ వేసి క్రీస్తును గురిగా కలిగి క్రీస్తు యందు విధేయతను చూపిస్తూ విశ్వాసముతో అనుసరించుటకు నాయన సేవకులైన మాకు సహాయం చేయండి. ప్రతి సేవకుడునైనా తన యొక్క స్వార్థానికి, తన యొక్క కోరికలకు, తన పిరికితనానికి, తన భయానికి, తన అనుమానానికి సిలువ వేసి క్రీస్తును వెంబడించినట్లు నాయన మరి నదీ ప్రవాహము నాయనా మరి గట్లన్నిటి మీద పొర్లి పారుతూ ఉంది. అయినా నా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. నా దేవుడు వాగ్దానం ఇస్తే ఖచ్చితంగా చేస్తాడు అని నమ్మి నాయనా విశ్వాసములో సేవకులు నడుస్తూ నాయనా విశ్వాసులకు మాదిరిగా సేవకులు ఉండునట్లు నీ కృపను సేవకుల మీద కుమ్మరించమని, అద్భుతమైన ఆశ్చర్యకరమైన విశ్వాసమును మాకు దయచేసి అద్భుతమైన కార్యములను మేము రుచి చూచినట్లు నీ కృపను దయచేయమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రార్థించి మా చేతిలో ఉన్న ఈ రొట్టెను యేసయ్య శరీరముగాను, ఈ పాత్రలోని యేసయ్య రక్తముగాను ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున పలికి ప్రార్థించి విశ్వసించి రొట్టెను విరుచుట ద్వారా మా ప్రభు అయిన యేసు క్రీస్తు పొందిన గాయములను జ్ఞాపకం చేసుకొని ఆయన చిందించిన రక్తాన్ని మేము అంగీకరించి ప్రభువా నీ శరీరాన్ని నిజమైన ఆహారముగా మేము తిని నీ రక్తము నిజమైన పానంగా తాగి మేము నీ యందును మీరు మా యందును ఏకీభవించి ఉన్నాం. ఈ ఏకత్వమును పరిశుద్ధపరచండి తండ్రి. మాలో ఉన్న అవిశ్వాసమును, మాలో ఉండేటువంటి మూర్ఖత్వమును తొలగించండి. ప్రతి విషయంలో సేవకులు నిన్ను పోలి నడుచుకునుచున్నప్పుడు వారిని పోలి మేము నడుచుకున్నటకు నీ కృపను మాకు దయచేయండి. ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున నీ కృపలో నేను విశ్వాసమును దృఢపరిచి బలపరచమని ప్రార్థించి యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ వరకు క్రీస్తు యందు మనం నిలుచులాగున, మన సిలువనెత్తుకొని క్రీస్తును మనం వెంబడించులాగున దేవుడు తన కృపలో సత్యస్వరూపి అయిన ఆత్మలో సర్వ సత్యములోకి మనం నడిపించి అనేకమైన సాక్ష్యములను మనం ప్రకటించులాగున మన సమస్యలను పరిష్కరించి దేవుడు క్రీస్తునందు మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all. Praise the Lord. దేవునికి స్తోత్రం. ఆయన మహాకృపా కనికరం బట్టి తిరిగి రేపు ఉదయము మార్నింగ్ మన్నాలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమున పాలు పంచుకుందాం. పాలు పంచుకున్నటకు ఆటంకముగా, పాలు పంచుకునే విషయంలో ఆటంకంగా ఉన్న ప్రతి ఆటంకాన్ని దేవుడు దాని దారి మళ్లించి మనల్ని క్రీస్తులోకి నడిపించును గాక. ఆమేన్. God bless you. Praise the Lord.